METRO UDAYAM News కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండల కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నందు పార్టీ అధ్యక్షులు ఈదురే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పతాకావిష్కరణ గావించి 9.5 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలన గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ పాలకుర్తి దేవాలయ చైర్మన్ మీ రామచంద్రయ్య శర్మ పాల్గొన్నారు. మాజీ సర్పంచ్లు, పెద్దవంగర మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు చిలుక భిక్షపతి మరియు గంగాధర్, గద్దెల వెంకన్న, ముఖ్య కార్యకర్తలు, టీఆర్ఎస్ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని తర్వాత స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. అటు వెంటనే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి రాకేష్ రెడ్డి గారితో పాలకుర్తి దేవాలయ చైర్మన్ ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొని వారి యొక్క ఆనందాన్ని వెలిబుచ్చారు.